కరీంనగర్ రూరల్ బిజెపి మండల అధ్యక్షుడు మాడిశెట్టి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో చామనపల్లి గ్రామంలో ప్రెస్ మీట్ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా బిజెపి జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి రావడం జరిగింది.
గత అనేక రోజులుగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడు అప్పుడు అని చెప్పి లాస్ట్కు చివరికి హైకోర్టు జోక్యం చేసుకునే పరిస్థితి వచ్చినా లేదా బీసీ రిజర్వేషన్ల పేరు మీద అనేక కారణాలు చెప్పి వాయిదా వేస్తూ వచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు రేపటి నుంచి వెళ్ళి ఈ సర్పంచ్ ఎన్నికలకు పోవడానికి భయం భయంగా ముందుకు రావడం జరిగింది. ప్రజలంతా కూడా మాకు ఈ గ్రామాల అభివృద్ధి చేసుకోవాలని చేసుకోవడం కోసం కానీ లేదా మా కష్ట సుఖాలకు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తిని ఎన్నుకోవడం కోసం ఎదురు చూస్తున్నారు గత అనేక నెలలుగా. ఇటువంటి సమయంలో మా గ్రామాలు అభివృద్ధి చేసుకోవడానికి నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, అదేవిధంగా ఏ పార్టీ ప్రజలకు అండగా ఉన్నది, ఏ పార్టీకి గెలిపిస్తే, ఏ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపిస్తే మా గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, వాళ్ళందరూ కూడా ఎన్నుకోవడానికి మన కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. అది రేపటి నుంచి ఎన్నికలకు తెరలేవబోతున్నది. దీనిలో వాస్తవానికి ఇలా గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి అంటే కేవలం కేంద్రం ఇచ్చేటువంటి నిధులతోటి అభివృద్ధి చెందుతున్నాయి తప్ప ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు గత రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చిల్లి గవ్వ కూడా ఈ యొక్క గ్రామాలకు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ కేవలం కేంద్ర నిధుల ఏవ ఏవైతే వచ్చినటువంటి కేంద్రం నుంచి వచ్చిన నిధులతోటి ఇవాళ గ్రామాలు నడుస్తున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తున్నాయి తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. గతంలో కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కూడా గ్రామ పంచాయతీ సర్పంచ్ అంతా కూడా వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం పైసలు ఇస్తుందని చెప్పి నమ్మి అనేక పనులు చేసి చివరికి చా చాలా మంది ఆత్మహత్యలు కూడా సర్పంచ్ అంతా కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కల్పించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాల నుంచి రూపాయి ఇవ్వలేనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవి రెండు కూడా ఇవ్వలేదు. కేవలం ఇలా మోడీ గారి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధుల నిధులు మాత్రమే వస్తున్నాయి. ఇవాళ ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఇలా అనేక ప్రతి గ్రామానికి కూడా ఏదో రకంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వాళ్ళు బండి సంజయ్ కుమార్ గారు ఏదో రకంగా ఈజీఎస్ ద్వారా కానీ, ఎంపీ ల్యాడ్స్ ద్వారా కానీ ప్రతి గ్రామానికి ఏదో ఒక కార్యక్రమం చేసినాం. ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎనిమిది వందల పైచిలుకు గ్రామాలకి దాదాపు ప్రతి గ్రామానికి ఏదో రకంగా చేసినాం. ఇవాళ బోర్లు కూడా ఏ ఆరు ఏడు వందల పైగా బోర్లు నీటి ఎద్దడి ఉన్నటువంటి కానీ, కొన్ని సంఘాలకు కానీ, స్కూల్స్ కానీ, కాలనీలకు కానీ ఎక్కడ నీళ్ళు లేకపోతే ఏడు వందల పైగా బోర్లు వేయించినటువంటి పరిస్థితి. ఇలా రాష్ట్రం అంతా కూడా ఇలా ప్రతి ఇంటికి కూడా ఒక వ్యక్తికి కావాల్సినవి కానీ, ఒక కుటుంబానికి కావాల్సినవి కానీ, ఒక గ్రామానికి కావాల్సినవి, ఒక ఈ జిల్లాకు కావాల్సిన అన్ని కూడా కేంద్రం నుంచి వస్తున్నాయి. ఇలా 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 ఉచితంగా రేషన్ బియ్యం ఇచ్చేది ఇలా మోడీ గారి ప్రభుత్వం. ఇవాళ ఆ బియ్యాన్ని వండుకొని తినడానికి కూడా ఉజ్వల గ్యాస్ పథకం ఇస్తున్నాం. ఇవాళ ఆరోగ్యంగా ఉన్న ఆరోగ్యం కోసం ఆయుష్మాన్ భారత్ కానీ, ఇవాళ ఇందిరమ్మ ఇళ్ల పేరు తెచ్చేటువంటి పైసల్లో కూడా ఇలా కేంద్రం ఇచ్చేటువంటి పైసలు ఇచ్చి ఇలా బిల్లులు చేతులు దులుపుకునే పరిస్థితి. గతంలో కూడా రెండు లక్షల పైగా ఇళ్లను గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వాటిని పక్కదారి పట్టించినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఇవాళ గ్రామానికి ఇవాళ ఒక ఒక బల్బ్ వేయాలన్నా కూడా ఇలా కేంద్రం ఇచ్చేటువంటి పైసలే. ఇవాళ సీసీ రోడ్లు కానీ, మురికాలు కానీ, చివరికి శ్మశానానికి పోతే శ్మశాన వాటికలు కూడా ఇలా కేంద్రం ఇచ్చేటువంటి నిధుల ద్వారానే ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా లేదు. ఇవాళ రోడ్ల విషయంలో కూడా గ్రామీణ సడక్ యోజన పేరు మీద కానీ, సిఆర్ఐఎఫ్ నిధులు, సిఆర్ఐఎఫ్ కూడా ఈ ఈ రా పార్ ఏ పదిహేడు పార్లమెంట్లో అత్యధికంగా దాదాపు సుమారు ఆరు వందల కోట్ల వరకు ఈ యొక్క కరీంనగర్ పార్లమెంటుకు తీసుకురావడం జరిగింది. ఇలా మొన్నటి మొన్న నూట డెబ్బై కోట్ల పైగా మొన్నటి ప్రకటించినటువంటి దానిలో కూడా మన కరీంనగర్ పార్లమెంటుకు నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇవాళ ఈ గత అనేక సంవత్సరాలుగా మన కరీంనగర్ రూరల్ నుంచి కానీ, చొప్పాని ప్రాంతం నుంచి కరీంనగర్ పోవాలంటే అక్కడ రైల్వే తేలుగుంటపల్లి దగ్గర రైల్వే క్రాస్ చేయాలంటే గంటల కొద్దీ అనేక మంది రోగులు కానీ చాలా మంది ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఈ
పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఏంటంటే రాబోయే ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికల గురించి ఇటు గత ప్రభుత్వాలు చేసినటువంటి ప్రజల మోసం చేసే మోసపూరిత వాగ్దానాలతో కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ చేసినటువంటి మోసాలను ప్రజల్లోకి తీసుకుపోవడానికి భారతీయ జనతా పార్టీ నాయకులను గ్రామ స్థాయిలో వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీ స్థాయి వరకు పెంచుకోవాలనే ఆలోచనతో కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు ఉన్నారు ఆలోచన విధానంతో ఈరోజు వారు పెద్దలు జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు ఈరోజు ఏదైతే పాత్రికేయుల ముందు స్థానిక సంస్థల గురించి మాట్లాడతారు.
ఇవ్వాల్సిన డబ్బులు ఇయ్యని కారణంగా, వాళ్ళ వాటా ఇయ్యని కారణంగా గత అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నది. దాన్ని వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే వాళ్ళ దగ్గర పైసలు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి మొత్తం పూర్తిగా కేంద్ర నిధులతోటి సుమారు నూట యాభై కోట్ల రూపాయలతోటి ఇవాళ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కూడా జరుగుతున్నది. ఇవాళ ఈ రకంగా ప్రతి ఇలా అంతేకాదు, ఇలా పేద ప్రజలు చదువుకున్నటువంటి ప్రభుత్వ స్కూళ్ళలో ఇలా టెన్త్ చదివేటువంటి విద్యార్థులందరూ కూడా ఇరవై వేల సైకిళ్ళు, ఈ పార్లమెంట్ పరిధిలో ఇరవై వేల సైకిళ్ళు పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి విద్యార్థులకు పంపిణీ చేయడం జరిగింది. అంతేకాదు మొన్నటి మొన్న ఈ తల్లిదండ్రుల మీద, పేద తల్లిదండ్రుల మీద భారం పడద్దని చెప్పి పదో తరగతి చదువుతున్నటువంటి పేద విద్యార్థులందరూ కూడా ఎగ్జామినేషన్ ఫీజు అందరికీ కూడా బండి సంజయ్ కుమార్ గారు వారి యొక్క జీ వేతన అకౌంట్ నుంచి చెల్లించడం జరిగింది. ఇవాళ చాలామంది కంపెనీలకు సంబంధించి వాళ్ళని ఏదైతే సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి మొన్నటి మొన్న కూడా మనం చూసినాం, ఇలా వైద్య ప్రభుత్వ హాస్పిటల్స్కి అనేకమైన కోట్ల రూపాయల పరికరాలు ఇవ్వడం జరుగుతుంది. మొన్ననే ఇలా హుజూరాబాద్లో కానీ, జమ్మికుంటలో కానీ, హుస్నాబాద్లో కానీ, వేములవాడలో మొన్ననే ఏదైతే వారి పరికరాలను ప్రారంభించడం కూడా జరిగింది. అధునాతనమైనటువంటి పరికరాలు, ప్రైవేట్లో కూడా లేనటువంటి పరికరాలను ఇవ్వడం జరిగింది. ఈ రకంగా అనేకమైనటువంటి ఫండ్స్ తీసుకు తీసుకురావడం జరుగుతున్నది. ఇలా బండి సంజయ్ కుమార్ గారు ఇవాళ ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, అతను నమ్ముకొని గెలిపించినటువంటి ఈ నియోజకవర్గ ప్రజ గ్రామాల అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. కాబట్టి ఇవాళ ప్రజలంతా కూడా ఇలా పాలిచ్చేటువంటి బర్రెకు గడ్డేయాలా లేదా దున్నపోతులకు గడ్డేయాలని చెప్పి ఆలోచించుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ గతంలో ఇయ్యలేదు. ఈ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ఆయన చేతిలో ప్రత్యేకమైన నిధులు లేవు, ఆయన రూపాయి ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఇవాళ కాంగ్రెస్ ఆయన స్వయానా ముఖ్యమంత్రే నన్ను కోసినా కూడా నా దగ్గర పైసలు లేదని చెప్పి ఆయనే ప్రకటించేసిండు. అటువంటి సమయంలో గ్రామాలకు పైసలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ మంత్రి కే వాళ్ళ మంత్రివర్గ సమావేశ అనంతరం మంత్రులే స్వయంగా, రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా తెలియజేసింది. ఇవాళ ఎన్నికలు పెట్టేది కూడా ఇవాళ ఏదో ప్రే ప్రజల మీద ప్రేమతోటో ఏదో ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తామనో లేకపోతే గ్రామాలు అభివృద్ధి చేద్దామనో కాదు, కేవలం కేంద్ర నిధులను రాబట్టుకోవడం కోసం మాత్రమే అని చెప్పి స్వయంగా డైరెక్ట్ బహిరంగంగా పత్రికాముఖంగా చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఇవాళ పైసలు ఇచ్చేది కేంద్రం, రాష్ట్ర బీజేపీ ప్రభుత్వమే కాబట్టి ఇవాళ అది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి లేదు, వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వానికి అయితే అసలే ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళు బీ బీఆర్ఎస్ నాయకులు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ బండి సంజయ్ కుమార్ గారు ఇవాళ ఆయనే అభ్యర్థి. ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు పైసలలో వాళ్ళు కొంచెం బలహీనంగా ఉండొచ్చు, అయినప్పటికీ కూడా వాళ్ళు ప్రజాసేవ చేయడంలో చాలా గట్టినటువంటి నాయకులు. ప్రజాసేవ కోసం ఇలా గతంలో కానీ గత ప్రభుత్వం మీద కానీ ఈ ప్రభుత్వం మీద కానీ పోరాటం చేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఇవాళ అండగా ఉండేటువంటి ఇలా నాయకుడు కూడా బండి సంజయ్ కుమార్ గారు. కాబట్టి బండి సంజయ్ కుమార్ గారే ఇవాళ ప్రతి గ్రామంలో కూడా అభ్యర్థిగా ఉంటుండు. కాబట్టి వా వారి కోసం భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని చెప్పి కరీంనగర్ జిల్లా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీ మీ పత్రికా ముఖంగా. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం నిన్న మొన్న ప్రకటించడం చేసిండు, ఏది ఏకగ్రీవంగా సర్పంచ్లు ఎన్నుకుంటే పది లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ అంతకంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎన్నడూ కూడా పైసలు ప్రకటనల వరకే పరిమితమయ్యారు కానీ ఎప్పుడు కూడా ఇవ్వలేదు. గత ఐదు గత గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఏకగ్రీవం అయితే ఇస్తా అని చెప్పారు, కానీ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే లేదు. ఇవాళ బండి సంజయ్ కుమార్ గారు నిన్ననే ప్రకటించడం జరిగింది. ఎవరైతే భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిని ఎవరు గెలిపిస్తే యునానిమస్గా ఎన్నుకుంటే ప్రోత్సాహక నిధులు పది లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఏకగ్రీవంగా భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులను ఎన్నుకోవాల్సిందిగా, ఏకగ్రీవం చేయాల్సిందిగా కరీంనగర్ జిల్లా ప్రజలందరూ కూడా కోరుతున్నాం. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కానీ బండి సంజయ్ కుమార్ గారు మాట ఇచ్చిందంటే వదిలిపెట్టేది లేదు, ఖచ్చితంగా మాట నెరవేరుస్తాం. కాబట్టి తప్పనిసరిగా మా మాట నిలబెట్టుకుంటాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాల్సిందిగా, ఏకగ్రీవం చేయాల్సిందిగా మీ ద్వారా ప్రజల కరీంనగర్ జిల్లా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ గ్రామాల నిధులే మార్గం కాబట్టి కేంద్ర నిధుల ద్వారానే అభివృద్ధి చెందుతున్నాయి. కాబట్టి గతంలో అప్పుడు కేంద్ర నిధులే, ఇప్పుడు కేంద్ర నిధులే, రాబోయే కూడా కేంద్ర నిధుల ద్వారానే గ్రామాల అభివృద్ధి చెందుతాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీకి అభ్యర్థులకి గెల్ గెలిపించాల్సిందిగా మరొకసారి మిమ్మల్ని అందరూ మీ ద్వారా ప్రజలందరూ కూడా కోరుతున్నాం.